అక్కడ హనుమంతుడే డాక్టర్. ఆ గుడికి వెళ్తే క్యాన్సర్ కూడా తగ్గుతుందట. దేశంలో చాలా ఆచారాలున్నాయి. కొంతమంది తాంత్రిక విద్యలతో బాధపడుతుంటే మరికొంతమంది దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడుతుంటారు. క్యాన్సర్ లాంటి భయంకరమైన వ్యాధి వచ్చిందంటే పూర్తిగా కోలుకోవడం చాలా కష్టం. ఎన్ని మందులు వాడినా, ఎన్ని ఆసుపత్రుల్లో తిరిగినా ఉపశమనే కానీ పూర్తిగా తగ్గడం ఉండదు. కానీ మధ్యప్రదేశ్లో ఓ గుడికి వెళ్తే చాలు, రోగాలు మటుమాయమవుతాయట. ఆ గుడికి hanuman క్లినిక్ అని పిలుస్తారు. అక్కడ సాక్షాత్ ఆంజనేయ స్వామి వైద్యం చేస్తాడని చెప్తుంటారు. ఏంటి ఆంజనేయ స్వామి వైద్యం చేయడం ఏంటి అనుకుంటున్నారా? అయితే ఈ స్టోరీపై ఓ లుక్కేయండి. హిందువులతో ఎంతోమంది ఆంజనేయ స్వామిని ఎంతో భక్తితో పూజిస్తారనే సంగతి తెలిసింది. ఆంజనేయ స్వామి కోరిన కోరికలను తీరుస్తాడని చాలామంది ఫీల్ అవుతారు. ప్రతి ఊరిలో దాదాపుగా హనుమంతునికి ఆలయం ఉంటుంది. వేరే ఆలయం ఉన్నా హనుమంతుడి విగ్రహం తప్పకుండా ఉండేది. రామభక్త hanuman పూజిస్తే కోరిన కోరికలు తీరుతాయని చాలామంది నమ్ముతుంటారు. మధ్యప్రదేశ్లోని భిండులో ధాండ్రువ ధామ్ పేరుతో ఒక hanuman ఆలయం ఉంది. ఈ గుడిని సందర్శించడానికి సుదూర ప్రాంతాల నుంచి నిత్యం ఎంతో ప్రజలు వస్తుంటారు. ఇక్కడ ఆంజనేయ స్వామి డాక్టర్ బజరంగ్ బలిగా పూజిస్తారు. ఇక్కడ hanuman ఆలయాన్ని ఆసుపత్రిగా భావిస్తారు. హనుమంతుడిని డాక్టర్గా కొలుస్తారు. స్వామివారిని దర్శించుకొని ఆయన పాదాల వద్ద ఉన్న నీరు త్రాగితే క్యాన్సర్ వంటి రోగాలు కూడా తగ్గుతాయట. ప్రతి ఒక్కరు తమ జీవితంలో ఒక్కసారైనా ఈ ఆలయాన్ని దర్శించుకోవాలని భక్తులు విశ్వసిస్తారు. మన దేశంలో దాదాపు ప్రతి గ్రామంలోనూ hanuman గుడి ఉంటుంది. కోట్లాది మంది భక్తులు ఆయన్ను ఆరాధిస్తారు. ఎప్పుడు భయంగా అనిపించినా బజరంగ్ బలిని తలుచుకుంటారు. హనుమంతుడు అంత పవర్ఫుల్ అని భక్తులు విశ్వసిస్తారు. దాండ్రువా ధామ్కి వచ్చి హనుమంతుడిని దర్శించుకుంటే పెద్ద పెద్ద వ్యాధులు కూడా నయమవుతాయని ఆలయ పూజారులు, భక్తులు చెప్తారు. ముఖ్యంగా క్యాన్సర్ వంటి మహమ్మారి కూడా తగ్గుతుందని విశ్వసిస్తారు. ఇక్కడికి నిత్యం ఎంతోమంది క్యాన్సర్ వ్యాధిగ్రస్తులు వస్తుంటారు. హనుమంతుడి పాదాల వద్ద నుంచి నీళ్లు తీసుకెళ్తారు. ఈ నీటిని తాగడం వల్ల క్యాన్సర్ వంటి వ్యాధులు కూడా నయమవుతాయట. రోగులకు స్వయంగా హనుమంతుడే వైద్యం చేస్తాడని భక్తులు నమ్ముతారు. భక్తి శ్రద్ధలతో ఆలయానికి వస్తే ఎంతటి భక్ పెద్ద రోగమైనా నయమవుతుందని స్థానికులు తెలిపారు. అన్ని రకాల రోగాలకు హనుమంతుడు చికిత్స చేస్తారని, అందుకే ఈ గుడిని doctor hanuman క్లినిక్గా అభివర్ణిస్తుంటారు. వరుసగా ఐదు మంగళవారాలు doctor hanuman దగ్గర ధ్యానం చేసి అక్కడ ఇచ్చే నీళ్లు తాగితే క్యాన్సర్ తగ్గుతుందట. గతంలో హనుమంతుడు స్వయంగా తన భక్తుడికి వైద్యం చేయించడానికి వైద్యుడి రూపంలో వచ్చాడని ప్రతీది. అందుకే ఇక్కడ హనుమంతుడిని డాక్టర్గా పూజిస్తారు. మొండి వ్యాధులతో తరచూ బాధపడే వాళ్ళు ఈ ఆలయాన్ని దర్శించుకుంటే మంచిదని చెప్పవచ్చు. భక్తి శ్రద్ధలతో ఈ ఆలయంలోని దేవుణ్ణి పూజించడం ద్వారా మంచి ఫలితాలను పొందే అవకాశం అయితే ఉంటుంది అని చెప్పవచ్చు. తక్కువ ఖర్చుతోనే తెలుగు రాష్ట్రాల ప్రజలు ఈ ఆలయాన్ని సందర్శించే అవకాశం అయితే ఉంది.
ఓం శ్రీ శివశక్తి నవదుర్గ జ్యోతిషాలయం. నాగసాధు అఘోరల ద్వారా వాక్సిద్ధి మంత్రసిద్ధి పొంది ఎంతో మందికి జ్యోతిష్యం ద్వారా శాశ్వత పరిష్కారం చూపిస్తూ అందరి ఆదరాభిమానాలు పొందుతున్న కోయ పూజారి సహదేవరాజు ఎస్ అర్జునరాజు మరియు దుర్గా పూజారి. వీరు మీ ఫోటో, హస్తరేఖలు, పేరును బట్టి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మనకు తెలియకుండానే దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కడం, దాటడం మరియు నరఘోష, నాగదోషం వల్ల అనారోగ్యం పాలవడం, భార్యాభర్తల మధ్య కలహాలు ఏర్పడడం, వివాహాలు ఆగిపోవడం, సంతానం లేకపోవడం వంటివి జరుగుతూ ఉంటాయి. ఇటువంటివి మీ జీవితాల్లో జరుగుతూ ఉంటే ఆలస్యం చేయకుండా వెంటనే ఫోన్ చేయండి. కోయ దేవతల పూజల ద్వారా మీ సమస్యను పరిష్కరించుకోండి. మా అడ్రస్ గురుకృప కాలేజ్ పక్కన కంచారి బజార్, పాత బస్తీ బస్టాండ్ దగ్గర, సిద్దిపేట. సంప్రదించాల్సిన phone number six two eight one nine zero eight three double two మరియు six three zero double three nine double eight five six.